నువ్వేమో కేవలం మేమిద్దరమే ఉన్నామని అన్నావు, కాని పని 10 మంది చేసేటిది ఎలా అయింది?
ఉండేటి దానికి ఇద్దరున్నాం కానీ పని చేసింది మాత్రం ఒక్కడే. అది నా ఫ్రెండ్ పుష్ప, పుష్పరాజ్ అతని పేరు. ఫైర్ తను, ఫైర్.
వాడితో చెప్పు, గరుడ తన్ని కలుద్దామనుకుంటున్నాడు అని. చూస్తాను నేను కూడా ఎంత మంట ఉందో వాడిలో.
అప్పుడు పుష్ప స్నేహితుడు కేశవ్ ఆ మాట విని చాలా కోపం తెచ్చుకుంటాడు. అలానే గరుడాతో అంటాడు, ఒకవేళ అతను పుష్పాని కలవాలి అనుకుంటే తనే పుష్ప దగ్గరికి రావాల్సి ఉంటుంది అని. ఆ మాట విని గరుడా షాక్ అవుతాడు. కాని ఒక్కరోజులో ఒక్కడే 100 చెట్లు కొట్టిన పుష్పాని పోగొట్టుకోవడం ఇష్టం లేదు అతనికి. అందుకని సమయం చూసుకుని అతన్ని కలవడానికి వెళ్తాడు గరుడా.
ఇక్కడ కూడా ఉండేది నువ్వేనా? పుష్ప ఎక్కడున్నాడు?
నీ కళ్ళు మూసుకో, అలానే దీర్ఘంగా విను. పుష్ప బండి సౌండ్ విని పక్షులన్నీ ఎగురుకుంటూ ఆకాశంలోకి వెళ్తున్నాయి. అలానే జంతువులన్నీ అడవిలోకి పారిపోతున్నాయి. ఎలా అయితే ఒక పులి వస్తున్నప్పుడు చేస్తాయో.
అలా అంటుండగానే పుష్ప అక్కడికి వస్తాడు. అలానే గరుడాను చూసి ఇలా అంటాడు.
నేను నీతోని కాదు, నీ బాస్తో మాట్లాడాలా. ఆయనకి చెప్పు, రేపు ఇదే సమయానికి ఆయన ఇంటికాడనే ఉండి నా కోసం ఎదురు చూడమని. ఆయనకి చెప్పు, పుష్పరాజ్ అతన్ని కలవడానికి వస్తున్నాడని. రా బిడ్డా రా, రేపు నీకు కుక్క చావుంటుందిలే. వాడేమీ గరుడా కాదు నువ్వు చెప్పేటిదంతా వినడానికి. బల్లాల దేవా అక్కడ తరిమి తరిమి బాదుతాడు నిన్ను.
అని తనలో తాను ఇలా అనుకుంటూ గరుడా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు కరెక్ట్గా అదే టైంకి పుష్ప భల్లాలదేవాన్ని కలవడానికి వెళ్తాడు. అలానే నేరుగా పార్ట్నర్షిప్లో పనిచేయడం గురించి మాట్లాడతాడు. భల్లాలదేవా ముందు అతని మాట విని నవ్వుతాడు. ఆ తరువాత కోప్పడతాడు. అలానే పుష్పకి ఒక ఆఫరిస్తాడు.
నువ్వు బాగా పని చేస్తున్నావని విన్నాను నేను. అందుకే నా దగ్గర పనిలో చేరు. ఒక్క రోజుకు ఇద్దరు కష్టపడేంత జీతంని ఇస్తాను.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైరే, తగ్గేదేలే. నేను అనుకున్నా మన ఇద్దరం కలిసి పనిచేసేది ఉంటే మంచి మజా వస్తుందని. కాని ఈ రోజు నుంచి నువ్వు నా కాడ పనిచేస్తావు అంతే
అని అంటూ పుష్ప అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అలానే బల్లాలదేవా ఏమో అతన్ని చూస్తూ ఉండిపోతాడు. అక్కడనుంచి పుష్ప నేరుగా పనివాళ్ల దగ్గరికి వెళ్ళి వాళ్లతో ఒక పెద్ద మనిషిలాగా మాట్లాడతాడు.
ఈ ఎర్ర చందనం గరుడానో లేక వాడి బాబు బల్లాదేవదో కాదో, ఈ చందనం మనది. మనం వీటి కోసం మన ప్రాణం అడ్డేసి ఉంటాం, వాళ్ళు కాదు. వీటి కోసమని మనం రోజంతా కష్టపడుతూ ఉంటాం, వాళ్ళు కాదు. కాని మనకి వచ్చేటిదేంటి? 400 రూపాయలా? అందుకే ఈ రోజు నుంచి మనం మన కోసమే పని చేసుకుందాం, వాళ్ళ కోసం కాదు. నేను మీకు విడుదల ప్రకటిస్తా ఉన్నాను. ఒక్క చట్నీ నరికి తెస్తే 1000 రూపాయలు. ఎంత కష్టపడితే అన్ని డబ్బులు సంపాదించుకోవచ్చు.
ఆ మాట విని పనివాళ్లంతా కూడా చాలా సంతోషిస్తారు. అలానే మరుసటి రోజు నుంచి వాళ్ళంతా కూడా పుష్ప కోసం పనిచేయడం మొదలుపెడతారు. అలా భల్లాలదేవ పని మొత్తం ఆగిపోతుంది. అలానే అతను చాలా కోపంగా పుష్ప దగ్గరికి వెళ్తాడు.
ఏమనిపిస్తుంది నీకు? నువ్వు పెద్ద తెలివైన వాడివనా? బల్లా, బల్లాల దేవా! కేవలం ఈ పేరు వలనే ఏ పోలీస్ వాళ్ళు చందనం బండిని ఆపరు ఎక్కడా. కాని ఇప్పటి నుంచి ప్రతి బండి ఆగుతోంది. చూస్తాను ఎలా తప్పించుకుంటావు నువ్వు అని. పుష్ప, పుష్పరాజ్ నా పేరు. నేను సరే అనుకునే వరకు కనీసం నా పేరు కూడా ఎవరూ పలికే ధైర్యం చేయరు. ఏమనుకున్నావో?
పుష్ప అవసరానికి మించిన పెద్ద తెలివైనవాడు. అతను తన ఫ్రెండ్ కేశవ్ సాయంతో ఒకటే టైంలో పోలీసు వాళ్లను ఇంకా బల్లాలదేవను బోల్తా కొట్టించాలి అని అనుకుంటాడు. అలానే అదే సమయంలో తన ఎర్ర చందనం స్మగ్లింగ్ని కూడా కానించేస్తాడు.
మచా, నేను నకిలీ చందం ఉన్న బండిని తీసుకుని పోతున్నా. అచ్చ నువ్వు చెప్పినట్టుగానే సరిగ్గా 4 గంటల 20 నిమిషాలకి నేను చెక్ పోస్ట్ని బదిలేసుకుంటూ పోతాను అటువైపు.
పుష్ప తన ఫ్రెండ్ కేశవ్కి సాధారణమైన కర్రలపై ఎర్రచందనం రంగుని వేసి ఒక ట్రక్కు నిండా వాటిని నింపుతాడు. అలానే కేశవ్ని చెక్పోస్ట్ బద్దలు కొట్టుకొని పారిపోమని చెప్తాడు. అలా చేయటం వల్ల పోలీసులంతా కూడా అతని వెనుక పడతారు. అంతటితో పుష్పరాజ్ దారిలో ఇంక ఎవ్వరూ ఉండరు. అలా పుష్ప తన ట్రక్లు అన్నీ కూడా బోర్డర్ని దాటిచ్చేస్తాడు. ఆ తరువాత తన ఫ్రెండ్ కేశవ దగ్గరికి వెళ్తాడు.
ఇన్స్పెక్టర్ గారు, నా ఫ్రెండ్ చెక్ పోస్ట్ని కావాలని ఏమీ బద్దలేసుకుని పోలేదు. వాడి బండి బ్రేక్స్ ఫెయిల్ అయిపోయాయి. కావాలంటే మీరు పోయి ఒకసారి చెక్ చేసుకోండి. లోపలికి వచ్చే ముందే నేను బ్రేక్స్ని ఫెయిల్ చేసేసిన. మీకు ఈ కబురు ఎవరందించారో వాడికి పోయి చెప్పండి, పుష్ప పార్టీ ఇస్తున్నాడు అని.
ఎర్రచందనం లేదా రక్తచందనం ప్రపంచంలో ఉండే 195 దేశాల్లోకెల్లా కేవలం ఇండియాలోని దక్షిణంలో, అది కూడా 3 చిన్న అడవిల్లోనే దొరుకుతుంది. అది ఎంత అరుదైనదో దాని ధర కూడా అంతే ఎక్కువ ఉంటుంది. అది ఎంత ఎక్కువ దాచి ఉంచుదామని ప్రయత్నిస్తారో ఈ దేశం వాళ్ళే దాన్ని దొంగిలించి అమ్మడానికి అంతకంటే ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. అలా రాజా అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతని దగ్గర ఇద్దరు హుషారైన ఇంకా తెలివైన వ్యక్తులు ఉండేవారు. ఎవరైతే రాజాకి ఎర్రచందనం దొంగలించి అమ్మడానికి కొత్త కొత్త ఐడియాలు ఇస్తూ ఉంటారో వాళ్ళు చెప్పే ప్రతి ఐడియా సఫలమేమీ అయ్యేది కాదు. కాని 10లో 5 మాత్రం పనిచేసేవి.
డోలు, ఎవడో కొత్త అబ్బాయి వచ్చాడని విన్నానా? మనకి మీకంటే మంచి ఐడియాలు ఇవ్వగలిగేవాడంట కదా.
అలా ఏం లేదు బాసే, బోలువాణ్ణి కలిసే వచ్చాడు. వాడు చెప్పిన ఒక్క ఐడియా కూడా పనికి వచ్చేలా లేదు.
ఒక్క ఐడియా కూడా పనికిరాదంటే అర్థం వాడి దగ్గర ఒకటి కంటే ఎక్కువ ఉపాయాలున్నాయా? వాణ్ణి నా దగ్గరికి తోలుకుని రండి.
అలా ఢోలు ఇంకా భోలు ఎంత వద్దు అని చెప్పినా వినకుండా రాజా కన్నా అనే ఆ వ్యక్తిని తన దగ్గరికి పిలిపించుకుంటాడు. అలానే ఒక ఉపాయాన్ని చెప్పమని అడుగుతాడు.
ఎప్పటి వరకు ఇంకా ఈ పాత ఐడియాలే ఉపయోగించి ఇంత ఖరీదైన సరుకుని పోగొట్టుకుంటారు రాజుగారు? మనం చందనంని పోలీసుల ముందు నుంచే తీసుకుని వెళ్దాం. అది కూడా వాళ్ళే తీసుకుని పోండి అని చెప్పేలా.
అని అంటూ కన్నా రాజాకి తన ఉపాయాన్ని చెప్తాడు. కన్నా ఉపాయం ఏంటి అంటే ఆ చందనం కర్రలన్నిటిమీద నీటితో కడిగితే పోయే రంగును వేసి పోలీస్ వాళ్ల ముందు అవి మామూలు కర్రలు అనే చెప్పి చెక్పోస్ట్ దాటించడమే అని చెప్తాడు. రాజాకి ఆ ఉపాయం చాలా బాగా నచ్చుతుంది. అలానే వెంటనే అతని దగ్గర పనిలో జాయిన్ అవ్వమని చెప్తాడు.
నేను ఎవ్వరి దగ్గర కూడా పని చేయను. కావాలంటే పార్ట్నర్స్ లాగా ఉందాం, ఏమంటావ్? ఎంతైనా సంపాదించుకో, నాకు 10% ఇస్తే చాలు. కానీ మనం పార్ట్నర్స్ అయితేనే.
రాజాకి కన్నా ఉద్దేశం అర్థమవుతుంది. అందుకని అతనితో పాటు పనిచేయడానికి ఒప్పుకుంటాడు. ఆ తరువాత రాజా దగ్గర ఉండే జనాలు కన్నా చెప్పినట్టుగా చందనం కర్రలకి రంగువేసి చాలా ఆరాంగా వాటిని చెక్పోస్ట్ దాటించేవారు. కాని ఇంతలో వాతావరణం మారి వర్షం పడడం వల్ల చందనం మీద రంగు అంతా పోతుంది. అంతటితో పోలీసులు వాటిని పట్టేసుకుంటారు.
మీ పార్ట్నర్ చెప్పిన మొదటి ప్లానే నీటిలో మునిగిపోయింది బాసు. ఇప్పుడు ఏమంటారు మీరు? నువ్వొక విషయాన్ని మర్చిపోతున్నావు డోలు. పోలీసులు వాటిని పట్టుకుంది వాటి రంగు పోయిన తర్వాత. వర్షం నుంచి తప్పించుకోవడానికి మీరు వాటి మీద ఏం కప్పలేదు. అందులో నేనేం చేయగలను? ఇంకో ఐడియాని చెప్పడం తప్ప.
అని అంటూ కన్నా రాజాకి ఇంకొక ఐడియాని చెప్తాడు. అలా ఇంకొక ఐడియాలో కన్నా ఇలా చెప్తాడు, చందనంని నకిలీ ఆనపకాయల్లో తీసుకెళ్దామని. ఇంత పెద్ద ఆనపకాయలు ఏంటి అని ఒకవేళ పోలీసులు అడిగారు అంటే మనం జైంట్ ఆనపకాయల పంట వ్యాపారం చేస్తున్నామని చెప్దామంటాడు. పిచ్చి రాజాకి ఆ ప్లాన్ కూడా నచ్చుతుంది. మరుసటి రోజు పనివాళ్లు నకిలీ ఆనపకాయల్లో చందనంని నింపి వాటిని ట్రక్లో నింపడం మొదలుపెడతారు. పోలీసు వాళ్ళు వాళ్ళని ఆపినప్పుడు కన్నా ఏమైతే చెప్పాడో అచ్చం అలానే జైంట్ ఆనపకాయల పంట చేస్తున్నామని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుండగా ఒక పోలీసతను వాళ్ళని ఆపుతాడు.
ఇంత పెద్ద ఆనపకాయలు నా జీవితంలోనే చూడలేదు. నాకు ఒక ఆనపకాయ ఇవ్వండి, నేను దాని ధర ఇచ్చేస్తాను. నా పిల్లలు కూడా ఎంత పెద్ద ఆనపకాయని చూసి సంతోషిస్తారు.
అని అంటూ పోలీసతను ఒక ఆనపకాయను తీసుకుని కోసి చూద్దామని ప్రయత్నిస్తూ ఉంటాడు. కాని ఆ ఆనపకాయ కోయడం అస్సలు అవ్వదు. అలా కన్నా చెప్పిన ఇంకో ప్లాన్ కూడా ఫెయిలైపోతుంది. అలా ఒకదాని తర్వాత ఒకటి కన్నా చెప్పిన అన్ని ప్లాన్స్ పనిచేయకుండా పోతాయి.
ఏంటి కన్నా, నువ్వు చెప్పే ఒక్క ఐడియా కూడా పనికి రావట్లేదు ఈ మధ్య. ఇలా అయితే ఎలా అబ్బా?
నేనిచ్చే ఐడియాలన్నీ బానే ఉన్నాయి, కానీ నీ పని వాళ్ళ దగ్గరనే బుర్ర లేదు. ఈసారి మన తెలివైన వాళ్ళంతా కలిసి ఈ ఐడియా మీద పనిచేద్దాం, ఏమంటా? తగ్గేదేలే
అని అంటూ కన్నా తన నెక్స్ట్ ఐడియాలో రాజా, డోలు ఇంకా బోలుతో పాటుగా తను కూడా చందనం స్మగ్లింగ్లోకి వెళ్ళి ఆరాంగా పోలీసులకు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతారు. స్టేషన్లో కూర్చొని ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ.
ఆరాంగా రాజాలాగా మెహల్లో కూర్చుని డబ్బులు లెక్క పెట్టుకుంటూ ఉండేవాళ్ళం. మధ్యలో వచ్చాడు పార్ట్నర్ అవుతాను అని, తగ్గేదేలే తగ్గేదేలే అనుకుంటూ. ఇప్పుడు చూడు జైల్లో కూర్చోబెట్టాడు. తగ్గేదేలే.